హలో అండి, అందరికీ నమస్కారం. మన chandamama కథలకు మనసారా స్వాగతం. మనమిప్పుడు bommarillu లోని vasundhara గారి రచన noorukatlapishacham కథలు చెప్పుకుంటున్నాం కదండి. అందులోని 13వ కథ అపూర్వ శక్తులు ఇప్పుడు చెప్పుకుందామండి. కథలోకి వెళ్దామా? ఒకానొకప్పుడు పాంచాల దేశ సరిహద్దులో ఓ భీకరారణ్యం ఉండేది. ఆ అరణ్యం క్రూర జంతువులకు, విషసర్పాలకు నెలవుగా ఉండేది. అందువల్ల సామాన్య ప్రజలు ఆ అరణ్యంలోకి వెళ్ళడానికి భయపడేవారు. అయినప్పటికీ కొందరు సాహసికులు ఆ అరణ్యంలోకి వెడుతూనే ఉండేవారు. ఎందుకంటే ఆ అరణ్యంలో సాందీపకుడనే గొప్ప జ్ఞాని ఉన్నాడు. ఆయన అరణ్యం మధ్యలో ఓ ఆశ్రమం నెలకొల్పి తన వద్దకు విద్యార్థులై వచ్చిన ప్రతి వారికి జ్ఞానబోధ చేస్తూ ఉంటాడు. సాందీపకుడికి తెలియని శాస్త్రం లేదు. అందుకని ఆయన వద్ద విద్యాభ్యాసం చేయడానికి ఎక్కడెక్కడి నుండో విద్యార్థులు వచ్చి శిష్యులుగా జ్ఞాన సముపార్జన చేసి వెళ్ళేవారు. సాందీపకుడు తన ఆశ్రమాన్ని జనం మధ్యలో కాకుండా భీకరారణ్యంలో నెలకొల్పడానికి కారణం ఉంది. అందరికీ అనువుగా ఉన్న చోట ఇలాంటి ఆశ్రమం ఉంటే కొందరు కాలక్షేపానికి కూడా అక్కడికి వచ్చి చేరే అవకాశం ఉంది. అదే భీకరారణ్యానికైతే అలా రావడానికి సామాన్యులు భయపడతారు. అసలైన విద్యాభిలాషికి అలాంటి భయం ఉండదు. అటువంటి వారికి విద్యాదానం చేయడానికి ఏ గురువుకైనా ఉత్సాహంగా ఉంటుంది. సాందీపకుడు అలాంటి గురువు. అలా ఎందరో ఎంతో కష్టపడి ఆశ్రమం చేరుకుని అక్కడ అనేక విద్యలు అభ్యసిస్తున్నారు. సాందీపకుడు అందరినీ సమంగానే చూసేవాడు. కానీ వారిలో ఆయనకి కొందరంటే ఎక్కువ అభిమానం ఉండేది. అందరిలోకి ప్రియతమ శిష్యుడు సుధాముడు. సుధాముడికి ఉన్న విద్యాతృష్ణ అంతా ఇంత కాదు. అటుపైన అతడు ఏకసంధాగ్రాహి. అది చాలదన్నట్లు కృషిలో ఏ లోపమూ చేయడు. అందుకని సుధాముడంటే సాందీపకుడికి మాటల్లో చెప్పలేనంత ఇష్టం ఉన్నది. సుధాముడు కూడా గురువు కోసం ప్రత్యేక శ్రద్ధ తీసుకునేవాడు. అతడు ప్రతిరోజు తానొక్కడు విడిగా వెళ్ళి గురువు కోసం విశిష్టమైన కందమూలాలు తెచ్చేవాడు. అతడు తెచ్చిన వాటిని గురువు ప్రీతితో ఆరగించేవాడు. ఒకరోజు అదే పనిమీద అడవిలోకి వెళ్ళిన సుధాముడికి ఓ విచిత్ర వ్యక్తి కనిపించాడు. ఆ వ్యక్తి పొడవైన చొక్కా ధరించాడు. ముఖానికి గెడ్డం, మీసం పొడవాటి గీతల్లా వ్రేలాడుతున్నవి. అతడు ఒక సువర్ణ ఆసనం మీద కూర్చుని ఉన్నాడు. అతడి ముందు నగిషీలు చెక్కిన అందమైన బల్ల ఉన్నది. ఆ బల్ల మీద ఒక అందమైన బంగారు పళ్ళెం ఉన్నది.
బల్ల పక్కనే ఒక అందమైన యువతి నిలబడి ఉన్నది. ఆమె అతడికి ఆ బంగారు పళ్ళెంలో వడ్డన చేస్తున్నది. ఆ విచిత్ర వ్యక్తి పంచభక్ష పరమాన్నాలతో తృప్తిగా భోజనం చేస్తున్నాడు. ఆ విచిత్ర వ్యక్తికి ఎదురుగా అప్సరసలాంటి మరో యువతి ఉన్నది. ఆమె చక్కగా నృత్యం చేస్తున్నది. ఆమె నృత్యం చూస్తుంటే నాట్యకళలో ఆరితేరిన యువతిలా అనిపిస్తున్నది. ఆ విచిత్ర వ్యక్తి వివరాలు తెలుసుకోవాలని సుధాముడికి అనిపించింది. అతడు చకచక ఆ వ్యక్తి ముందుకు వెళ్ళాడు. విచిత్ర వ్యక్తి సుధాముణ్ణి చూస్తూనే చటుక్కున లేచి నిలబడి హుం రసభంగం అంటూ గాలిలోకి చేయి చాపాడు. అంతే, అక్కడి ఆసనాలు, అప్సరసలు అన్నీ క్షణాల్లో మాయమై ఆ వ్యక్తి ఒక్కడే మిగిలాడు. ఎవరు నువ్వు? ఈ అద్భుత శక్తులన్నీ నీకు ఎలా సాధ్యపడ్డాయి అని అడిగాడు సుధాముడు ఆశ్చర్యంగా. నేను మాంత్రికుణ్ణి. ప్రపంచంలో సుఖంగా జీవించడానికి మంత్రశక్తిని మించినది లేదు అన్నాడు ఆ విచిత్ర వ్యక్తి గర్వంగా. జీవితమంటే ఆ మాంత్రికుడిదే అనిపించింది సుధాముడికి. అతడు వెంటనే ఆశ్రమానికి తిరిగి వెళ్ళి తను కళ్ళారా చూసినదంతా గురువుకు చెప్పి, గురువర్యా, నాకు అటువంటి మంత్రశక్తి పొందాలని ఉంది, తమరు నాకు ప్రసాదించగలరా అని అడిగాడు. మంత్రశక్తి మద్యపానం వంటిది. మద్యపానం మనిషిని మత్తుకు గురి చేస్తుంది, లేనివి ఉన్నట్లు భ్రమలు కలిగిస్తుంది. తాత్కాలికంగా ఆనందాన్నిచ్చినా శారీరకంగానూ మానసికంగానూ మనిషి ఆరోగ్యాన్ని పాడు చేస్తుంది. అలాంటి మంత్రశక్తి మీద నీకు మోజు తగదు. మోజు పడితే దానికోసం క్షుద్రోపాదన చెయ్యాలి. ఆ ఉపాసనకు ఎన్నో నీచమైన పనులు చేయాలి. మంత్రశక్తి వల్ల లభించే సుఖాలు కూడా ఆరోగ్యకరమైనవి కావు అన్నాడు సాందీపకుడు నెమ్మదిగా. అద్భుతమైన మానవాతీత శక్తులు సంపాదించడానికి క్షుద్రోపాసన తప్పదా? వాటిని సాధించడానికి మంచి పద్ధతులు లేవా? చెప్పండి గురువర్యా అన్నాడు సుధాముడు ఆతృతగా. ఎందుకు వీలుపడదు? యోగ విద్య ఎంతో పవిత్రము పరిశుద్ధము అయినది. మనిషి మెదడులో మనం వాడేది అతి తక్కువ భాగం, మిగతాదంతా నిరుపయోగంగా ఉండిపోతోంది. ఆ భాగానికి చలనం కలిగించి మనిషిని దేవుడిగా మార్చగలిగినది యోగ విద్య. యోగాభ్యాసం వల్ల మానవాతీత శక్తులు లభిస్తాయి. అయినప్పటికీ నీవు యోగ విద్య పట్ల మోజు చూపడం తగదు. ప్రపంచాన్ని అర్థం చేసుకునేందుకు పనికి వచ్చే విద్యల వల్ల ఎన్నో ప్రయోజనాలున్నాయి. అలాంటి ప్రయోజనాలు యోగాభ్యాసం వలన కలుగవు అని శిష్యుడికి వివరించాడు సాందీపకుడు.
గురువు మాటలు సుధాముడికి ఇబ్బందిగా అనిపించాయి. మానవాతీత శక్తులతో సుఖపడుతున్న ఓ మాంత్రికుణ్ణి అతడు కళ్ళారా చూశాడు. ఆ శక్తులు సంపాదించడం వల్ల జీవితంలో బాగా సుఖపడగలనన్న నమ్మకం అతడికి కలిగింది. కాని గురువు మంత్ర విద్యను నీచ విద్యగా పరిగణించాడు. కాబట్టి యోగం ద్వారా అద్భుత శక్తులు సాధించాలని అతడు అనుకున్నాడు. కొంతకాలం గడిచాక సాందీపకుడు సుధాముణ్ణి పిలిచి, నాయనా, నీ విద్యాభ్యాసం ముగిసింది. నేర్చుకున్న విద్యలు ఉపయోగించుకుని సుఖజీవనం చేయి. నడతలో 10 మందికి ఆదర్శంగా ఉంటూ నీకు గురువునైనందుకు నేను గర్వపడేలా ప్రవర్తించు అన్నాడు. సుధాముడు గురువుకి పాదాభివందనం చేసి ఆశ్రమం విడిచి వెళ్ళాడు. అయితే అతడు జనం మధ్యకు వెళ్ళలేదు. నేరుగా హిమాలయాలకు వెళ్ళాడు. అక్కడ గొప్ప యోగులు ఉంటారని అతడి ఆశ. హిమాలయాల్లో అతడు చాలామంది యోగుల్ని కలుసుకుని తన కోరిక చెప్పాడు. వారు అతడితో, నీవు కోరిన విధంగా యోగ విద్య నేర్పగలవాడు జటయోగి ఒక్కడే అని చెప్పారు. సుధాముడు జటయోగిని కలుసుకుని తన మనసులోని కోరిక చెప్పాడు. నాయనా, యోగ విద్య అభ్యసించే ముందు నీకు యోగం పట్ల పూర్తి అవగాహన కలగాలి అంటూ ఇలా చెప్పాడు. తగిన విధంగా యోగ సాధన చేస్తే నీ శరీరం పూర్తిగా నీ అదుపులో ఉంటుంది. అన్ని అవయవాలు నువ్వు చెప్పినట్లు వింటాయి. నీ ఆలోచనలు పదునెక్కుతాయి. జ్ఞాపక శక్తి ఎన్నో రెట్లు పెరుగుతుంది. నీ చుట్టూ ఉండే వాతావరణం నీవు కోరిన విధంగా మారుతుంది. క్షణాల మీద అణువుల్ని సంఘటితపరిచి నీవు కోరిన వస్తువులు తయారు చేయగలుగుతావు. అయితే యోగ సాధన సులభం కాదు. అది ఎంతో క్లిష్టమైనది. కొందరికైతే ఈ సాధనకి జీవితకాలం చాలదు. ఏమైనప్పటికీ కనీసం 5 సంవత్సరాలు నిర్విరామ నిరంతర సాధన చేస్తే తప్ప ఎవరికీ యోగం పట్టుబడదు. ఒకసారి సాధన మొదలు పెట్టాక మధ్యలో మానివేయకూడదు. అందువల్ల దుష్పరిణామాలు కూడా ఉంటాయి. సుధాముడు ఆ మాటలు విని, స్వామి, నాకు అంతా అర్థమైంది. ఈ క్షణం నుంచే నా జీవితాన్ని యోగ సాధనకు అంకితం చేస్తున్నాను. శిష్యుడిగా మీకు శుశ్రూష చేసేందుకు సిద్ధంగా ఉన్నాను అన్నాడు. జటయోగి అతన్ని ఆశ్చర్యంగా చూసి, నా మాటలు విని నువ్వు బెదిరిపోతావనుకున్నాను. అలా జరగలేదంటే నువ్వు మూర్ఖుడివైనా అయి ఉండాలి, లేదా నీ సంకల్ప దీక్ష బలమైనదైనా అయి ఉండాలి. నిన్ను శిష్యుడిగా స్వీకరించడానికి నాకు అభ్యంతరం లేదు. కానీ మరోసారి హెచ్చరిస్తున్నాను, యోగ సాధన ప్రారంభించాక మధ్యలో మానివేయడానికి వీలు లేదు, గుర్తుంచుకో అన్నాడు.
సుధాముడు నవ్వి, యోగివర్య, యోగం గురించి మీరన్న ప్రతి అక్షరం నాకు వంటబట్టింది. అనుమానం ఉంటే మీరన్న మాటలన్నీ యథాతథంగా మళ్ళీ చెబుతాను వినండి అంటూ ఆ మాటలు తిరిగి చెప్పాడు. యోగి అతన్ని మెచ్చుకుని తన శిష్యుడిగా స్వీకరించాడు. సుధాముడు ఆయన శిష్యుడిగా చేరాడు. అనన్య సామాన్యమైన ఏకాగ్రతతో యోగ సాధన మొదలెట్టాడు. అతని శ్రద్ధకి, చురుకుదనానికి, తెలివితేటలకి జటయోగి ఆశ్చర్యపడ్డాడు, సంతోషించాడు. మొత్తం మీద అనుకున్న దానికంటే ఒక సంవత్సరం ముందుగానే సుధాముడు యోగ విద్య పూర్తిగా నేర్చుకున్నాడు. యోగి అతన్ని ఎంతగానో మెచ్చుకుని, నీ వంటి శిష్యుడి కోసమే ఎంతో కాలంగా ఎదురుచూస్తున్నాను. నువ్వు నా శిష్యుడివి కావడం నాకు గర్వకారణం. నీవు దేశ దేశాలు పర్యటించి యోగం గొప్పతనం గురించి ప్రచారం చేయి, ప్రజలకు యోగంలో శిక్షణ ఇవ్వు అని చెప్పాడు. ఇటువంటి కార్యక్రమం చేపట్టాలని సుధాముడు కూడా అనుకుంటున్నాడు. దేశ సంచారానికి బయలుదేరబోయే ముందు అతడు తన తొలి గురువైన సాందీపకుడి ఆశ్రమానికి వెళ్ళి ఆయన నుంచి కూడా దీవెనలు పొందాలనుకున్నాడు. జరిగినదంతా సుధాముడి నోట విన్న సాందీపకుడు అతడి కార్యదీక్షను, ప్రతిభను మెచ్చుకున్నాడు. సుధాముడు సాందీపకుడి ఆశ్రమంలో తన యోగ విద్య ప్రదర్శన చేశాడు. అతడు గాలిలో తేలాడు, నీటి మీద నడిచాడు. అప్పటికప్పుడు భూమిని తవ్వి వేడివేడి వంటకాలు బయటకు తీశాడు. కనిపించిన చెట్టుకు ఎవరేమడిగితే ఆ పళ్ళు కాయించాడు. గాలిలో నుంచి బంగారం సృష్టించాడు. సాందీపకుడి ఆశ్రమవాసులందరూ ఈ విద్యా ప్రదర్శన చూసి మహా అద్భుతమని తెగ మెచ్చుకున్నారు. సాందీపకుడు కూడా తన శిష్యుడి అపూర్వ శక్తులకు అబ్బురపడ్డాడు. అప్పుడు సుధాముడు గురువుకి నమస్కరించి, గురువర్య, యోగ మహిమ చూశారు కదా, ఇప్పుడు నేను దేశ సంచారం చేసి ప్రజలకు యోగ విద్యలో శిక్షణ ఇవ్వాలని అనుకుంటున్నాను. ఇందులకై మీ దీవెనలు పొందాలన్న ఆశతో ఇక్కడకు వచ్చాను అన్నాడు. సాందీపకుడు తల అడ్డంగా ఊపి అతడి వంక గంభీరంగా చూశాడు. తర్వాత నెమ్మదిగా, నాయనా, నీ యోగ విద్యను ప్రచారానికి కాక వైద్యానికి ఉపయోగించు. ప్రజలకు ఈ విద్యలో శిక్షణ ఇవ్వాలనుకునే నీ ఆశయం మార్చుకో అన్నాడు. సుధాముడు తెల్లబోయి, అదేమిటి గురువర్య, ఎంతో పరిశుద్ధము పవిత్రము అయిన నా ఈ యోగ విద్యా ప్రభావాన్ని మీరు కళ్ళారా చూశారు కదా, మరి ఇలా అంటున్నారేమిటి అన్నాడు.
సాందీపకుడు నవ్వి, నాయనా, మనిషి మానవాతీత శక్తులను ఎందుకు కోరతాడు? స్వసుఖం కోసం. కానీ ఈ సృష్టి ఇప్పుడున్న విధంగా మనోహరంగా కొనసాగడానికి కారణమేమిటో తెలుసా? ఈ భూమిపై ఉన్న సమస్త జీవరాశులకు ఇంద్రియ చాపల్యం ఉండడం. నీవు నేర్చిన యోగ విద్య వల్ల ప్రతి మనిషి ఇంద్రియాలని జయిస్తాడు. అప్పుడిక జీవితంలో రుచి ఏముంటుంది? ఆలోచించు. నీవిప్పుడు ఎటువంటి వంటకాన్నైనా సృష్టించగలవు, కానీ నీ నాలుక రుచిని కోల్పోయింది. నీకు ఆకలి వేయదు. కాబట్టి ఏ వంటకము నిన్ను ఆకర్షించదు. నీ శరీరం ఏ వాతావరణానికి చలించదు. అందువల్ల పిల్లగాలి స్పర్శలోని సుఖం, చన్నీటి స్నానంలోని హాయి నీ శరీరానికి తెలియవు. నీ శరీరానికి ఏ అనుభూతులు, ఏ అభిరుచులు లేకపోతే నువ్వప్పుడు మనిషివి కాదు, యంత్రానివి. నీ అపూర్వ శక్తులు ఎదుటివారికి ఆశ్చర్యం కలిగిస్తాయేమో కాని నీ శరీరానికి సంతోషాన్ని ప్రసాదించలేవు. అటువంటప్పుడు ఇదంతా వృధాశ్రమ కాదా అన్నాడు. మామూలుగా అయితే ఏమో గాని యోగ సాధన చేసిన కారణంగా సుధాముడికి గురువు మాటలలోని సారం వెంటనే బోధపడింది. అవును మరి, తనకున్న అపూర్వ శక్తులేవీ కూడా తనకి సంతోషాన్నివ్వవు. అవి కేవలం ఇతరుల సంతోషానికే. అయితే జరిగిన దానికి అతడికి విచారం కలగలేదు. అతడిప్పుడు అన్ని భావాలకు అతీతుడు కదా. యోగం నేర్చుకుని తానొక యంత్రంగా మారిపోయాడని గ్రహించాక సుధాముడు దేశ సంచారం చేసే ఉద్దేశం మానుకున్నాడు. అతడు గురువు చెప్పినట్లే ఒక ఆశ్రమం స్థాపించి అక్కడ యోగ విద్యను వైద్యానికి ఉపయోగిస్తూ ప్రజాసేవ చేయసాగాడు. ఈ కథ పూర్తి కాగానే మహారాణి, ఔరా, స్వయంగా సాధించిన అపూర్వ శక్తులే మనిషి శరీరానికి సుఖాన్ని ఇవ్వవు. అటువంటప్పుడు నేను ఏ సుఖం కోరి ఈ వినోద కార్యక్రమాలను ఏర్పరచుకున్నట్లు అనుకుంది జనాంతికంగా. తన ఆలోచనలు ఎలా ఉన్నప్పటికీ మహారాణికి కథ బాగా నచ్చింది. ఆమె కథని మెచ్చుకోగానే వినయశీలుణ్ణి ఆవహించిన నూరుకట్ల పిశాచానికి మరో కట్టు విడిపోయింది. మర్నాడు వినోద ప్రదర్శనకు ముందు యథాప్రకారం కథ వినడానికి మహారాణి మళ్ళీ వచ్చింది. వినయశీలుణ్ణి ఆవహించి ఉన్న పిశాచం మరో కథ చెప్పడం ప్రారంభించింది.